హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ టమాటా పప్పు అండి. బయట రెస్టారెంట్లో దొరికినట్టే ఉంటుంది సేమ్ అలానే. డెఫినెట్గా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, అదే టేస్ట్ వస్తుంది. నేను ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను, దానికి హాఫ్ కందిపప్పు తీసుకొని ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకున్నాను. దాన్ని మనం కుక్కర్లో బాయిల్ చేసుకోవాలి కదా. నేను త్రీ విజిల్స్ హైలో పెట్టుకున్నాను, టూ విజిల్స్ సిమ్లో పెట్టుకున్నాను. చాలా మెత్తగా కుక్ అయిపోతుంది. స్టవ్ ఆన్ చేసుకొని మనం విజిల్ పెట్టేసుకోవడమే. ఈ లోపల మిగతా ప్రాసెస్ చూసుకుందాము. దీనికి ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని స్ట్రైట్గా కట్ చేసుకోవాలండి. వీడియోలో చూపించినట్టు ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అంటే బిర్యానీకి మనం ఫ్రైడ్ ఆనియన్స్ కట్ చేస్తాం కదా, అలా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మన చేత్తో ఇలా అద్దుకుంటే సన్నంగా అవుతాయి ఇంకన్నా, అంటే మనకి ఫ్రై అవ్వడానికి ఈజీగా ఉంటుంది, తొందరగా కూడా కుక్ అయిపోతాయి. ఒక ఆనియన్ ఇలా కట్ చేసేసిన తర్వాత ఇందులో నేను మూడు టమాటాలు తీసుకున్నాను. అవి కూడా సేమ్ ఆనియన్స్ లానే కట్ చేసుకోవాలండి స్ట్రైట్గా. ఇంకా మీరు ఇంకా ఎక్కువ టమాటా ఇష్టపడినట్టయితే ఇంకో రెండు టమాటాలు కూడా ఎక్కువ వేసుకోవచ్చు. కూడా ఇలా స్ట్రైట్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మొత్తం కట్ చేయడం అయిపోయిందండి. వీటిని నేను ఒక ప్లేట్లో వేసేసుకుంటున్నాను. అయిందండి, కుక్కర్ నేను ఆఫ్ చేసే పక్కన పెట్టేసాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మనం దీనికి బగారు తాలింపు వేసుకోవాలి కదా. ఆయిల్ వీడే వేడైపోయింది. వేడైపోయిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి, కరివేపాకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం వెల్లుల్లి అల్లం కట్ చేసానండి, అవి కూడా వేసుకున్నాను. డెఫినెట్గా ఈ రెండు వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. ఆనియన్ కొంచెం బాగా రోస్ట్ అయితే బాగుంటుందండి దాల్లోకి. మన టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకుంటాము. ఇవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసుకొని బాగా మగ్గనివ్వాలి. మూత పెట్టేసి ఒక త్రీ మినిట్స్ టూ మినిట్స్ అలా సిమ్లో పెట్టుకుంటే బాగా మగ్గిపోతాయి. దీంట్లో ఎండుమిర్చి తక్కువ వేసాం కాబట్టి ఇందులో ఒక స్పూన్ వరకు కారం వేసుకున్నాను. ఒక స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసుకున్నాను. ధనియాల పౌడర్లోనే మరి ఇంకా జీలకర్ర అవసరం లేదండి, ఎందుకంటే మనం ఆల్రెడీ జీరా వేసేసాం కాబట్టి. బాయిల్ అయిపోయింది కదండి, బాగా కుక్ అయిపోయింది పప్పు. దాన్ని కొంచెం గరిటతో తిప్పుకున్న తర్వాత మనకి ఎంత పప్పు పలుచగా కావాలా ముద్దగా కావాలా చూసుకొని అందులో వాటర్ అడ్జస్ట్ చేసుకోవడమే. ఇది బాగా ఫ్రై అయిపోయింది కదండి. ఈ ఫ్రై అయిపోయిన దాంట్లోనే మనం ఈ పప్పు వేసేసుకోవాలి. పప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి మొత్తం కలిసేలాగా. మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత కొత్తిమీర పుదీనా వేసుకొని రెండు లెమన్ లెమన్ తీసుకుని మనం పప్పులో కలుపుకోవాలి. అంతే అండి, ఈజీగా మన టమాటా పప్పు అయిపోతుంది. చాలా కమ్మగా ఉంటుంది.